తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
అంకంరావు గారు, ఢిల్లీ వేదికగా చర్చల మీద చర్చలు జరుగుతున్నాయి. 3 రోజుల పాటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా అక్కడే ఉండి అమిత్ షా గారితో, నడ్డా గారితో చర్చలు చేసి సో ఆల్మోస్ట్ ఇక ఫైనల్ అయిపోయినాయి. అధికారిక ప్రకటన రావడమే తరువాయి అన్నట్టుగా జరుగుతుంది. సో చర్చలు ఎలా జరిగింది సార్? బీజేపీ ఇచ్చే స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చినట్టేనా?
వాళ్ళకు సంబంధించి ఒకే స్థానం మీద చర్చ జరుగుతున్న మాట వాస్తవం. దానికి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు అని చెప్పని నిన్నటి నుంచి వస్తున్నటువంటి వార్తలు. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి అయితే ఒక స్పష్టత ఉంది. 8 లోక్సభ స్థానాలు, 30 శాసనసభ స్థానాలు కూటమికి ఇవ్వటానికి ఒప్పుకున్నారు జనసేన, భారతీయ జనతా పార్టీకి. ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం పొత్తు గురించి ఎవరే అంటే ఎవరికి ఎన్ని స్థానాలు అనే దాని గురించి, ఎందుకంటే బీహార్ పర్యటనకి వెళ్ళబోతున్నారు అమిత్ షా, కాబట్టి ఆ పర్యటనకు ముందే ప్రకటిస్తారని చెప్పని భావిస్తున్నారు. అంటే ఈ రాత్రి 9 గంటలలోపు ఎప్పుడైనా ప్రకటించు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు హైదరాబాద్ తిరిగి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళదంటూ ఒక స్పష్టత వచ్చింది కాబట్టి మిగిలిన అభ్యర్థులు పోయినసారి 99 మందిని ప్రకటించారు.
ఓకే
ఇప్పుడు వాళ్ళు ఒక 6, 105. 105లో అంటే ఇప్పుడు ఆ 99లో అప్పుడు 5 వచ్చినాయి, ఇంకా 25. ఆ 25 అభ్యర్థులు ఎవరు అంటే వీళ్ళు 6 పోతే మిగిలిన 19 మంది జనసేన. లోక్సభ ఎటు తేలిపోయినాయి కాబట్టి అది దాంట్లో పెద్ద ఇబ్బందికరమేం లేదు. ఇద్దరే కాబట్టి ఇద్దరు లేదా ముగ్గురు జనసేనకి, మిగిలినవి కూడా వాళ్ళు స్పష్టంగానే ఉన్నారు. కాబట్టి ఈరోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ ఏ ఏ స్థానాలు ఎవరి అనేది స్పష్టంగా తెలిసిపోతుంది.
ఓకే,
పొత్తుకైతే ఇబ్బంది లేదు, పొత్తు చాలా పటిష్టంగా ఉంది.
అంటే నెంబర్ క్లారిటీ వచ్చింది భారతీయ జనతా పార్టీతో ఎన్ని స్థానాలు వాళ్ళకి ఇవ్వాలని. అయితే అక్కడ ఏ ఏ స్థానాలు అన్న దానికి కూడా క్లారిటీ వచ్చేసినట్టేనా?
ఉంది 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 వాళ్ళకి అవగాహన ఉంది, ముందు నుంచి అవగాహన ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
8 స్థానాలకు సంబంధించి అవగాహనలో ఉన్నారు వాళ్ళు. ఆ 8 కూడా స్పష్టంగానే ఉన్నారు,
పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ 8 స్థానాలు వదులుకుందంటే ఇదేమన్నా ఇబ్బందికర పరిస్థితి లేదా తెలుగుదేశానికి?
ఇబ్బంది లేదు. ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఈ రోజున్న ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని గెలుపోటముల కంటే కూడా మైత్రి బంధం కావాలనే దృక్పథంతో ముందుకెళ్తున్నారు.
అంటే నేను ఎందుకంటున్నానంటే సార్, ఇప్పుడు జనసేనకి ఒక ఎమ్మెల్యే లేరు, ఒక ఎంపీ లేరు. ఒక ఎమ్మెల్యే ఉంటే వాళ్ళు కూడా వైసీపీకి దగ్గరైన పరిస్థితి మనకు తెలిసిందే. భారతీయ జనతా పార్టీకి 2019లో అసలు ఎలాంటి ప్రాతినిధ్యం లేని పరిస్థితి. అలాంటి రెండు పార్టీలకి 8 ఎంపీలు ఇవ్వటం, 30 అసెంబ్లీ ఇవ్వటం ఏంటి ఏమన్నా ఈ పొత్తు బెడిసికొట్టే పరిస్థితి ఏమైనా ఉందా? అంతిమంగా జగన్ గారికి లబ్ధి చేకూర్చే పరిస్థితి ఏమైనా ఉందా?
అంటే నిన్నటిదాకా ఎలా ఉందంటే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీ సంకనాగిపోయిద్దనే నిర్ణయానికి ఉన్నారు జనాలు. అంటే అంత వ్యతిరేకత ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నారో భారతీయ జనతా పార్టీ మీద అంతకంటే వ్యతిరేకత ఉన్నమాట వాస్తవమే. ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. శ్రేణులకి అభిమానులకి కోపం ఉంటుంది, ప్రజలకు కూడా కోపం ఉంది. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ఏంటి, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి? స్థానిక సంస్థల ఎన్నికలు చూశారు, ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల పనితీరు చూశారు, అప్పుడు అధికారుల యొక్క పనితీరు కూడా చూశారు. ఇక్కడ ఏందయ్యా అంటే ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే లేరు, నాయకులు లేరు, శ్రేణులు లేరు. అంటే ఇక్కడ ముగ్గురు లేరు, నాయకులు లేరు. వాళ్ళ పార్టీ నాయకులు ఈరోజు ఆ పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ కార్యకర్తలు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, ప్రజలు ఆ పార్టీని చీకొట్టి దూరంగా ఉంటున్నారు. మరి ఎందుకు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారు అంటే అధికారులు, పోలీసు వ్యవస్థ, ఎన్నికల సంఘం, ఈ మూడు, దానికి తోడు ధనం, డబ్బులు.
దానికి తోడు
ఈ ప్రభావం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర బలంగా ఉంది.
ఇప్పుడు ఇది కంట్రోల్ అవుద్ది భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీరు ఈ పొత్తు పొడుస్తుంది అన్న సందర్భంగానే అధికారంలో వచ్చిన మార్పును చూసి తాడేపల్లిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొన్నాయి. అధికారులు ఈరోజు వాళ్ళు వాళ్ళకై వాళ్ళు ఎన్డీఏలోకి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వస్తుందని వార్తలు వచ్చిన తర్వాత వాళ్ళలో విపరీతమైన మార్పు వచ్చిందనేది ఈరోజు తాడేపల్లి.
అంటే ఏంటి సార్, ఏంటి అబ్జర్వ్ చేసిన మార్పులు ఏంటి?
అంటే నిన్నటిదాకా ఏం చేసినా సరే నేను ఉన్నాను, కేంద్రం అధికారంలో ఉంది, మీకు అండగా నేను ఉంటాను అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించారు వీళ్ళని. ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ వచ్చింది, భారతీయ జనతా పార్టీ కలిసి ఉంది. కలిసి ఉన్న పార్టీని కాదని ఓడిపోయే పార్టీ మాట ఎందుకంటారు వాళ్ళు?
ఓకే,
అంటే మా పరిస్థితి ఏంటి రేపు పొద్దున, అధికారుల పరిస్థితి ఏందనే ఆలోచనలో ఇప్పుడు అధికారులకు వచ్చారు. ఇక ప్రజల పరిస్థితి ఎలా ఉంది అంటే నిన్నటిదాకా భారతీయ జనతా పార్టీ అంటరాని పార్టీ, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు ఎందుకు ఈ 2-3 రోజుల్లో చర్చల్లోనే మారారు అని అంటే సానుకూల దృక్పథంతో పరిస్థితులు అర్థమయ్యే విధంగా నాయకులు, ప్రసార మాధ్యమాలు ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడంలో విజయవంతమైనవి. ఎందుకు భారతీయ జనతా పార్టీ తోటి జనసేన తెలుగుదేశం కలిసి ప్రయాణం చేయాలనే విషయంలో ప్రజల్ని,
జనసేన ఎలాగో ఎన్డీఏ భాగస్వాములండి
కాబట్టి ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో వీళ్ళు చెప్తున్నారు. ఇంకొంచెం ఇప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఇంకొంచెం ఉంది. జనసేన చాలా స్పష్టంగా చెప్పింది, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఏంటి, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కావాలి అని చెప్పని తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క హృదయాలను కూడా కొల్లగొట్టాడు పవన్ కళ్యాణ్ గారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు ఉన్న అనుమానాలని కొంత, అంటే మొత్తం ఎటు తీర్చలేరు భారతీయ జనతా పార్టీ, తీర్చే విధంగా ఇలా మనసులు గెలుచుకునే విధంగా వాళ్ళు రేపు మాట్లాడే దాన్ని బట్టి విజయం
ప్రజలు కొంత నమ్మే పరిస్థితి ఉంటుందంటారా? భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కు చేయాల్సినంత న్యాయం చేయలేదు, అందుకని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన విషయం తెలిసిందే.
నమ్మరు.
2019లో విడిగా పోటీ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏం మొహం పెట్టుకుని వాళ్ళ కాళ్ళబేరానికి వెళ్ళారని కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
అదే నేను చెప్తుంది. నిస్సందేహంగా ఈ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉన్నారు, మీరు భారతీయ జనతా పార్టీ మీద వ్యతిరేకత ఉన్నారు, ఎవరికి ఓట్లేస్తారు? ప్రజలు కూడా ఆలోచించుకుంటారు కదా. రేపు భారతీయ జనతా పార్టీ మీద కోపంగా ఉంటే తీసుకెళ్లి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అయితే వేయరు కదా, వైఎస్ఆర్సీపీకి వేయరు కదా. ఇప్పుడు వాళ్ళ ప్రజలు మన యొక్క ఆలోచన ఎలా ఉంది? తెలుగుదేశం పార్టీ జనసేన కలిస్తే 161 స్థానాలు గట్టిగా గెలుస్తాయి, 23 నుంచి 24 స్థానాలు లోక్సభలో కూడా గెలుస్తాయి అనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తం అవుతా ఉంది.
ఈ కూటమి మీద ప్రజలు ఎట్లా నమ్మకం పెట్టుకోవాలి ఈసారి అంటున్నా.
చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని చూసి నమ్మాలి అంతే, అందుకంటే వేరే ఏం లేదు. ఎంతో కొంత నమ్మకం కలిగించే విధంగా రేపు ఆ ప్రకటనలో భాగంగా భారతీయ జనతా పార్టీ ప్రజలను నమ్మించే విధంగా వాళ్ళు ఏం మాట్లాడతారనే దాని మీద కూడా ఆధారపడి ఉంది.
ఇప్పుడు మెయిన్ రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రశ్నలు అవుతున్నారు. ఆ రోజు ప్రధాని మోదీ గారే ఇక్కడ అమరావతికి రావటం, ఆయన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనటం, ఆయన మట్టి అవన్నీ తీసుకొచ్చారు కదా. ఇప్పుడు రాజధాని పూర్తిగా లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు పర్టికులర్గా ఆ విషయానికి సంబంధించి ఎలాంటి హామీ ఇచ్చే అవకాశం ఉంది?
ఒక విషయం అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రేపు పొద్దున వాళ్ళు చెప్తారు గుర్తుపెట్టుకోండి, మేము అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి మేము అన్నాము, దానికి కట్టుబడి ఉన్నాము. మా పూర్వ పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ గారు కావచ్చు, అలాగే ఇప్పుడున్న పురంధేశ్వరి గారు కావచ్చు, ఇదే విషయం మీద మేమందరం చెప్పాము, మా శ్రేణులు చెప్పారు, మా అమిత్ షా గారు చెప్పారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. ఇప్పుడు ఆలోచిస్తుంది మూడే మూడు విషయాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఒకటి, పోలవరం పరిస్థితి ఏంటి, రెండు, రాజధాని పరిస్థితి ఏంటి, మూడు, అవినాష్ రెడ్డి యొక్క సంబంధించినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించినటువంటి విషయాలు ఏంటి.
కేసా
ఈ మూడు కనుక స్పష్టత ఇవ్వగలిగితే భారతీయ జనతా పార్టీ ప్రజల మనసుల్లోంచి కూడా వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత తొలగిపోయిందని చెప్పి నేను భావిస్తున్నాను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏం చేశాము, రేపు ఏం చేయబోతున్నాము, ఇది కూడా స్పష్టంగా చెప్పాల్సిన ఆవశ్యకత అయితే వాళ్ళకు.
గతంలో ఏం చేయలేదు కాబట్టి నా ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందా అని,
అంటే గతంలో ఏమీ చేయలేదనేది వాస్తవమే, కొత్తగా ఏమైతే చేయలేదు, కానీ
అది కొంత మైనస్గా ఉండే పరిస్థితి ఉంది కదా కూటమికి అంటున్నా.
ఉంది, అందుట్లో అనుమానమే లేదు, మనం దాన్నే సమర్థించడం లేదు. ఇప్పుడు భారతీయ జనతా, ఇందాకనే నేను చెప్పాను, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎంతైతే కోపంగా ఉన్నారో భారతీయ జనతా పార్టీ మీద కూడా అంతే కోపంగా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ మీద ఉన్న కోపము ఈ రాష్ట్రంలో రేపొద్దున జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని తిరిగి గాడిలో పడాలి అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఒకే ఒక దృక్పథంతో ప్రజలు ఉన్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారితోటి వీళ్ళు ప్రయాణం చేయాలనుకుంటున్నారు కాబట్టి గాయాలను మీరు పూర్తిగా మాన్పించలేకపోయినా కనీసం దాని మీద ఎన్నపోసన్నా రాయాలి కదా.
ఆ రాసే విధానంగా వాళ్ళు ఏం ప్రకటిస్తారనే దాని మీదే నేను చెబుతుంది.
ఓకే.
ముఖ్యంగా ఈ మూడు ప్రకటిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
దీనితోటి కొంత ఉపశమనం లభిస్తుంది వాళ్ళకి. ఆ తర్వాత జరిగే రేపు ఎన్నికల ప్రచారంలో వాళ్ళు ఏం మాట్లాడతారనే దాని మీద ప్రజలు ఎంతవరకు వాళ్ళతోటి ప్రయాణం చేస్తారనేది మాత్రం ఆధారపడుతుంది.
చూద్దాం సార్, ప్రజలకు నమ్మకం కలిగే విధంగా వాళ్ళ ప్రసంగాలు ఏ విధంగా ఉంటాయి, ఆంధ్రప్రదేశ్కు ఒక భరోసా కలిగించే విధంగా ఎలాంటి హామీలు ఇస్తారు, ఇవన్నీ కూడా చూద్దాం.
కాబట్టి ఒకటండి వల్లి గారు, ఇక్కడ ప్రజలందరూ కూడా ఒకటి మాత్రం అర్థమైపోయింది. ఎన్నికలు సజావుగా జరగాలి అంటే వ్యవస్థలను చేతిలో పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అవసరం ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఉంది. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు అనే భావన మాత్రం రోజు రోజుకి ప్రజల్లో ఇంకొంచెం చొచ్చుకుపోతూ ఉంది. అదే ఈ కూటమికి ఉపయోగకరం, లాభం అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే, చూద్దాం sir. Thank you very much Ankammarao గారు.